కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్ మచిలీపట్నంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద అంబేద్కర్ భవన్ రెండు వేల నాలుగో సంవత్సరంలో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వంలో కడియం శ్రీహరి గారి చేతుల మీదుగా ఇక్కడ భవన నిర్మాణానికి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు మరి ఈ భవనం అవుతోంది నిర్మాణం చేసి. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దీన్ని మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం చేయాలి, దాదాపుగా మొత్తం డెలాబరేటెడ్ కండిషన్స్కి వచ్చేసింది, పడిపోయే పరిస్థితి వస్తుంది, ఉపయోగం నిరుపయోగంగా ఉందని చెప్పి భావించి, ఎందుకంటే ఐదు సంవత్సరాలు కూడా మేము చాలా కార్యక్రమాలు ఇక్కడ చేశాం, అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజున దాదాపు ఐదు కోట్ల పైన ఎస్టిమేట్ వేసి ఆ రోజున ప్రభుత్వం నుంచి కూడా దీనికి శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ రోజు ప్రారంభోత్సవ కోసం శిలాఫలకాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. రెండు వేల పంతొమ్మిదిలో దురదృష్టం తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం, మరి ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యేగా ఉండి మంత్రి అయినటువంటి పేర్ని నాని గారు అంబేద్కర్ అంబేద్కర్ భవన్ గురించి కనీసం ఐదు సంవత్సరాలు పట్టించుకోలే.
జీవన క్యాన్సర్.
ఇచ్చినటువంటి పాత జీవనం క్యాన్సిల్ చేయటం, శిలాఫలకాన్ని పగలగొడతాం తప్ప చేసింది ఏమీ లేదు. మేము ఆ రోజు కూడా చెప్పాం, పాత జీవో ఉంది, దాని ప్రకారం మీరు ప్రభుత్వంలో ప్రయత్నం చేయండి, లేని పక్షంలో అది క్యాన్సిల్ చేసి కొత్త జీవో తీసుకొచ్చి ఇది పూర్తి స్థాయిలో, ఎందుకంటే కింద నుంచి మరి కింద బేస్మెంట్ కూడా దెబ్బతిని ఉంది, మొత్తం కూడా తీసి ఉపయోగపడే విధంగా దీంట్లో ఏమేమి చేయొచ్చో ఆ కార్యక్రమాలు చేసి, ఎందుకంటే దళిత సోదరులు కానీ పెద్ద ఎత్తున ఈ భవనాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు గతంలో అది చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఆ రోజున మరి బాలశౌరి గారు కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు, ఆయన పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. వారు కూడా అంబేద్కర్ భవన్కి నేను కూడా దీనికి మరి ఎంపీ లాడ్స్ నుంచి కానీ లేదంటే సిఎస్ఆర్ ఫండ్స్ కానీ తీసుకొస్తానని చెప్పి వారు కూడా అడిగితే కనీసం మున్సిపల్ అధికారులను స్పందించడం కూడా చేశారు. ఇది చాలా దురదృష్టకరం, ఇలాంటి సంస్కృతి ఉండకూడదు. మరి ఈ రోజున ఈ భవనం నిర్మాణం నడిబొడ్డులో ఉంది. పార్టీ కార్యాలయాల నిర్మాణం చేసుకోవడానికి ఉన్నటువంటి శ్రద్ధ దళిత సోదరులు ఉపయోగించుకునే అంబేద్కర్ భవన్ మీద వైఎస్ఆర్ పార్టీకి నాయకులు లేకపోవడం అనేది చాలా బాధాకరం. కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఖరీదు చేసే ప్రభుత్వ భూమిని కాంట్రాక్టర్లు పెట్టి సొంత కమిషన్ల కోసం వాళ్ళు చేసినటువంటి భవన నిర్మాణాలు చేసుకున్నారే, ఇటువంటి పేదలకు ఉపయోగపడే భవన నిర్మాణానికి అంబేద్కర్ అంబేద్కర్ వారి మీద కనీసం మీకు విశ్వాసం కూడా లేదా? ఆయన మీద ఆయనకి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్ల ఇవాళ మనం పదవులు పొందామనే విశ్వాసంలో కూడా లేకుండా ఇలాంటి కార్యక్రమాలు చేశారు. ఇమ్మీడియట్గా దీన్ని అన్ని విధాలా ఉపయోగపడే విధంగా, పార్కింగ్ కూడా ఇబ్బంది ఉంది ఇక్కడ, పార్కింగ్ కూడా అవసరమైతే కిందే పార్కింగ్ పెట్టుకుని దీంట్లో మీటింగ్స్ పెట్టుకోవడానికి, మీటింగ్ పెట్టుకునే కార్యక్రమాలు చేయటమే కాకుండా రేపు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవాలన్నా, అలాగే ఒక లైబ్రరీ, ఒక స్టడీ సర్కిల్ ఇలాంటివి కూడా రేపు ఉపయోగపడే విధంగా, అవసరమైతే ఫ్లోర్ కోడ్ పెట్టుకునే విధంగా అవకాశం ఉన్నంత వరకు దీనికి ఎస్టిమేట్ చేయమని చెప్పడం ఇప్పుడే డీడీ గారు చెప్పడం, సోషల్ వెల్ఫేర్ వారు కూడా ఇమ్మీడియట్గా గ్రౌండ్ మొత్తం కూడా ప్లాన్ ఇస్తున్నారు. దాని మీద డిజైన్స్ తయారు చేసి ఎస్టిమేట్ వేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి తేగలిగినంత నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తేగలిగిన నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అలాగే ఎంపీ లాడ్స్ కానీ సిఎస్ఆర్ ఫండ్స్ కానీ తీసుకుని పెద్ద ఎత్తున మచిలీపట్నంలో మొట్టమొదట నిర్మాణం జరిగే కార్యక్రమం అంబేద్కర్ భవన్ నుంచి స్టార్ట్ అవుతుందని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఆ మహనీయుడిని గుర్తు చేసుకుని ఈ భవనం బందరు ప్రజలకు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి తొలి అడుగు ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తామని కూడా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.